మాకు ఇప్పుడు ఇల్లు కడే ఇప్పుడు ఇల్లు యావులు ఎక్కడ పంపించారు చెప్పండి. మరి ఈ.
ప్రపంచ అంధత్వ నివారణ దినోత్సవం సందర్భంగా అత్తిలి మండలం మంచిలి గ్రామంలో భగవాన్ పూతరేకుల ఫ్యాక్టరీలో భగవాన్ పూతరేకుల అధినేత సిరగాని కృష్ణమూర్తి మహాలక్ష్మి దంపతుల ఆర్థిక సహకారంతో ఉచిత మెగా ఐ క్యాంప్ శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా అత్తిలి లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ సిరగాని నాగేశ్వరరావు మాట్లాడుతూ సర్వేంద్ర యానం నయనం ప్రధానం అంటారని, కంటి చూపుతో ప్రపంచాన్ని చూడవచ్చునని అన్నారు. అదే చూపు లోపిస్తే అంత అంధకారమేనని, జీవితం చీకటిమయం అయిపోతుందని అన్నారు. ఐకాంప్ సేవా కార్యక్రమాల్లో అత్తిలి లయన్స్ క్లబ్ జిల్లాలో హేలాపురి లయన్స్ మొబైల్ ఐకాంప్ యూనిట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు.
అందుకని వెనక్కి వెళ్తున్నాను.
ఇక్కడ ఒక బరియల్ గ్రౌండ్ కూడా ఎంతో సపోర్ట్ చేస్తూ, అలాగే అత్తిల్లోగా మరి ఏర్పాటు చేయబోతున్నటువంటి డయాలసిస్ సెంటర్ కూడా సపోర్ట్ చేస్తూ మరి ఎంతో మరి ప్రాధాన్యతను, మానవత్వాన్ని అందిస్తున్నటువంటి మా నాగు గారికి, వారి కుటుంబ సభ్యులకు, మరి వారి శ్రీమతికి, అలాగే వారి తల్లిదండ్రులకు కూడా నా హృదయపూర్వక అభినందన తెలియపరుస్తున్నాను. మరి వాళ్ళ లయనిజంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు నిరంతరం కూడా. అందుకే స్వామి వివేకానంద చెప్పారు, గివింగ్ is living, ఇవ్వడమే మన చుట్టుపక్కల పక్కల వారు కానీ లేకపోతే మరొకరిగా ఆ నేత్రాలను లయన్స్ క్లబ్ ద్వారా సేకరించి కొంతమంది అంధులకు ఏర్పాటు చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి సేవా సంస్థ ఇది. మనకెందుకులే అని కాకుండా మరి ఎంతమందికి సహాయం చేసేదానికి మరొక అద్భుతమైన ఒక ప్రక్రియ. దీనిలో మరి మీ తోటి వారికి నా కన్ను కనబడిపోయింది కదా, లయన్స్ క్లబ్ వారు ఏదో చేయించారని కాకుండా మీ ఇంకొక పది మందికి మీరు చెప్పాలి. చెప్పి ఇటువంటి వైద్య సేవలు అందించే దిశగా ప్రయత్నం చేయాలి. ఇది ఏదో రాజకీయ పరంగానో లేకపోతే మరో పరంగా చేసేది కాదు. మానవత్వమే, సేవే పరమార్థంగా భావిస్తూ, ఒక ధర్మంగా భావిస్తూ మీ అందరికీ.